ప్రజలకు రెండు నెలల్లో ఒక ముఖ్యమంత్రి కూర్చున్నా గతంలో చిల మాట్లాడిన నువ్వు కూర్చున్న స్థాయిని బట్టి విలువని బట్టి పద్ధతిగా మాట్లాడాలి ముఖ్యమంత్రి మన <imitation>

ఐ బలవేరి పట్టి నాకు మెనూలోకి పద్ధతిగా మాట్లాడా. సో ఉత్యవనాయకు నానాని కునక వ్యక్తి చెరగని తెలియైతురు పరిసవర్గాలు తెలిసే చెరగని ప్రమాణ కంటిచేస్తా నాయకుం చేసేయనే నివట్కొని రంగం మాత్రం కొడి రంటలు అవదే పార్కనాడు దేవిమన గాడు ఈ సెంట్రల్ ముందు